హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. ఈరోజు ఏంటి చక్కగా హాయిగా కూర్చున్నారు, గార్డెన్లో తిరగకుండా అనుకుంటున్నారా? ఈరోజు మీ ముందుకి ఒక మంచి విషయాన్ని అయితే తీసుకొచ్చానండి. ఏంటా విషయం అంటారా? మనకి ఈరోజు వీడియో అన్బాక్సింగ్ వీడియో, మంచి ప్యాకింగ్ అయితే వచ్చింది చక్కగాను. ఈ వీడియో ఏంటంటే ఈరోజు మనకి ప్రియా గారు ఉన్నారు, అందరికీ తెలిసిన మనిషి, ప్రియ బాంధవి. అసలు ఆ పేరులో నుండి బాంధవి, అందరికీ బంధువులా ఉంటారనమాట ఆవిడ. ప్రియ బాంధవి గారు విశాఖపట్నం ACH gardening vlogs YouTuber. చక్కగా ఆవిడ వీడియోస్ చాలా మనం చూస్తూనే ఉంటాం. అందులో పక్షులు, పంటలు, పిల్లలు, ఆశ్రమము, మంచి ఆశ్రమాన్ని రన్ చేస్తున్నారు చక్క పిల్లలందరికీ కూడాను. నేను కూడా ఆ ఆశ్రమాన్ని సందర్శించడము, వీడియోలు తీయడము మీరు చూశారు నా వీడియోస్లోని. అలాగే వారు కూడా మన గార్డెన్ విజిట్కి రావడము, మన గార్డెన్ చూడడము, వీడియో తీయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ACH ముచ్చట్లో ఒక ఛానల్ కూడా ఉంది, ACH gardening vlogs ఒక ఛానల్ ఉందండి. ఒక్కసారిగా మనం ఆ ఛానల్ చూసామంటే ఆ పిల్లలు, ఆశ్రమం, వాళ్ళు పండిస్తున్న పంటలు అవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంటుంది అనమాట. అయితే వాళ్ళు ఈ మధ్యనే కొత్తగా ఒక ఫుడ్ రిలేటెడ్ ఐటమ్ కూడా వాళ్ళు స్టార్ట్ చేశారండి. చక్కగా నాకైతే చాలా చాలా సంతోషం వేసింది. మనం ఎప్పుడు కూడా ఆర్గానిక్ ఫుడ్స్ మన గార్డెన్లో చక్కగా పండించుకుంటున్నాము, పండించుకుంటూ చక్కగా మనకి ఏదైనా కావాలంటే అన్ని తయారు చేసుకుంటున్నాం కదా. కాకపోతే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వచ్చేసిందంటే మాకు మనవాళ్ళు, చుట్టాలు, ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్కి మనం వెళ్ళడము, మన ఇంటికి ఎవరైనా రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఈ టైంలో నాకైతే అసలు ఎంత ఆనందం వేసిందంటే, ఇదిగోండి మా మనవడు, వీళ్ళేంటి ఇంక సెలవులు వచ్చిన దగ్గర నుంచి, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
సెలవులు వచ్చిన దగ్గర నుంచి ఇక ఇంట్లోనే ఉంటాయి, లైక్ ఇంకేం పని ఉండదు, ఇంకేదో ఒకటి వాళ్ళు తినడానికి ఇస్తూ ఉండాలి. ఈ టైంలో నాకైతే మాత్రం చాలా హెల్ప్ అయింది ఇది మాత్రం. అయితే నేనైతే కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను వాళ్ళ వెబ్సైట్లో నేను చక్కగా ఆర్డర్ పెట్టుకున్నాను. అసలు ఏమేంటి తయారు చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూసిద్దాం. ఇది కూడా మనకైతే మంచిగా పార్సిల్ వచ్చింది. ఇదిగోండి, ప్రియ బాంధవి అమ్మ టేస్టీ డిలైట్స్. చక్కగాను మనకి వాళ్ళ అడ్రస్ కూడా near GVMC water tanks, LG Nagar, Narava village, Pendurthi మండలం, విశాఖపట్నం. Mobile number. Okay అండి, వీరి దగ్గర నుంచి మనమైతే మంచిగా తెప్పించుకున్నాము మంచి మంచి స్నాక్స్. ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ చేసేద్దామండి. కానీ ప్యాకింగ్
ఏంటమ్మమ్మ ఇది? ఏంటిది? ఏం తెచ్చారు?
మీకోసమే నాన్న. చక్కగా నువ్వు నేను చేసిన ఐటమ్స్ ఏదో ఒకటో రెండో చేయగలం మనం, ఎక్కువ రకాలైతే చేయలేం కదా. అలా అని ఇప్పుడు బయట ఏమైనా కొనాలంటే భయం వేస్తుంది కదా, ఎలా ఉంటాయి ఏంటని.
అందుకే బయట తినకండి ఫ్రెండ్స్.
ప్యాకింగ్ అయితే మాత్రం అసలు చాలా పెర్ఫెక్ట్గా ఉందండి. ఎక్కడ వర్షంలో వచ్చినా కూడా అసలు ఎక్కడ గాలి సోకకుండా చాలా నీట్గా చక్కగా ప్యాక్ చేసుకొచ్చారనమాట. చాలా బాగుంది. అసలు ఎటు నుంచి ఎలా ఓపెన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు మనం బయట ఫుడ్స్ ఏమైనా తెప్పించుకోవాలంటే కొంచెం భయపడుతుంటాం కదా, కానీ వీళ్ళు మాత్రం చక్కగా పిల్లలు ఇప్పుడు కొత్తగా మనకి చక్కగా మంచిగా ఇవి స్టార్ట్ చేయడం ఇవన్నీ కూడాను చాలా సంతోషంగా అనిపించింది. ప్యాకింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఒకసారి చూద్దాం ఉండండి.
ఇగోండి గాయస్, ఓపెన్ చేస్తాను
ప్యాకింగ్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్, చాలా గట్టి, చాలా కష్టపడ్డామండి. ఇంతకేముందో చూద్దాం రెండు ఒకసారి. వావ్, నేను ఆర్డర్ ఏమేమి పెట్టాను, తను ఏమేమి పంపించారు అని లోపల ఈ బాక్సులు కూడా చాలా కేర్ఫుల్గా చేశారండి.
చూడండి. మా ఫ్రెండ్ ఈ బాక్స్ ఇచ్చారు ఒకసారి.
ఇవన్నీ సీళ్ళు టేపులు చాలా స్ట్రాంగ్ ఉంది.
పప్పు ఉండాలి.
వావ్, <laughs> ఇదిగోండి వాళ్ళ లోగో బాగుంది కదా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
అసలు ఇలా చూస్తే నోరు ఊరిపోయేటట్టున్నాయి ఇవి. చూద్దాం ఏమున్నాయో. వీళ్ళు నాలుగు వైపులు కూడా ఇది క్లోజ్ చేసి పెట్టారనమాట. వావ్, ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంది.
ఇద్దరు
చక్కగా దేని దాని సపరేట్గా నీట్గా చక్కగా ఉంది. డ్రై ఫ్రూట్ లడ్డు అండి ఇది. అలాగే ఇంకోటి కూడా ఏం పెట్టాం చూద్దాం. ఆర్డర్ పెట్టిన ఐటమ్ ఎంత చక్కగా, నేనైతే ఎప్పుడు ఆన్లైన్లో కొన్ని ఏవో తెప్పించుకుంటాం కానీ ఇంత నీట్గా ఎంత ప్యాకింగ్ అయితే ఎప్పుడు చూడలేదు. ఇలా చాక్తో తీయనా నీట్గా.
వచ్చు.
ఇదిగోండి ప్రతిదానికి ఇలాగా ఇలాగ లేబుల్ కూడా వేసింది. బెల్లం మినప లడ్డు అంటే సున్నుండలు, మనకి ఎంతో ఇష్టమైన సున్నుండలు అనమాట. అవి జంతికల చక్రాలు అంటాం, జంతికలు.
ఓ
ఇలా కత్తిరితో తీద్దాం, చాలా సేఫ్టీగా వచ్చాయండి.
నాకు
ఇదిగోండి సున్నుండలు, జంతికలు చక్కగా.
ఇవి
ఇదిగోండి చేగోడీలు, మిక్చర్. వావ్, గవ్వలు. మా చిన్నప్పుడు ఎప్పుడు మా అమ్మ చేసేవారు ఇవి. ఇప్పుడు మళ్ళీ చక్కగా వీళ్ళు చేసి పంపించారు. ఇవి గోరుమీటీలు, చక్కగా మన తెలుగింటి రుచులు అనమాట ఇవన్నీ.
ఓ బాగుంటాయి.
కార బూంది, మురిపిల్లు, మురిపిల్లు అటండి ఇవి. అమ్మ టేస్టీ డిలీషియస్ చూడండి ఎంత బాగుంది. ప్యాకింగ్ మాత్రం చాలా చక్కగా చాలా కేర్ఫుల్గా చేశారండి. అలాగే ఇంకేవో కూడా ఉన్నాయి, ఇవి కూడా చూసిద్దాం. ఇది నువ్వుల కారపొడి, నాకు ఇష్టమైన రెసిపీ అండి ఇది. నువ్వుల కారపొడి, నట్ అండ్ చాక్లెట్స్.
నట్ చాక్లెట్స్
<laughs> వీడు ఆనందం చూసారా?
నాకు చూపించు.
<laughs> వీడు ఆనందం పిల్లలకి నట్ చాక్లెట్స్ చూస్తారు మొదటి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఇది కర్రీలు
నట్ చాక్లెట్స్ కాదు, చాక్లెట్.
నట్ చాక్లెట్స్ అని ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ కర్రీ లీఫ్ అంటే మన కరివేపాకు పౌడర్, అలాగే పల్లీ పొడి, వేరుశనగ పలుకులతో పొడి. ఈ పొడితో చక్కగా ఫస్ట్ ముద్దకి రోజు ఒక ముద్ద కొంచెం నెయ్యి చొక్క వేసి వేడన్నం మీద తిన్నాం అనుకోండి, అద్భుతంగా ఉంటుంది, కమ్మగాను ఉంటుంది.
నేను కట్ చేస్తా.
చెక్కలు ఇవి కరకరలాడుతూ కానీ తినకముందే నోరు ఊరించేస్తున్నాయి. ఇవండి అలాగే ఇది చూసారు కదా మునగ పొడి. మునగ పొడి చక్కగా మనకి ఆరోగ్యప్రదాయిని. మన ఇంట్లో ఇప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా, చక్కగా చేసి పంపించారు చూడు. అంత నది ప్రతీది కూడా న్యాచురల్గా ఉన్నాయండి. పుదీనాతో కారపొడి. వావ్, అబ్బా,
చూస్తుంటే మంచి వాసన వస్తుంది.
ఓపెన్ చేసేసరికి చాలా మంచి స్మెల్. ప్యాకింగ్ కూడా చూడండి, అసలు మంచి మంచి బాక్సులతో చాలా నీట్గా ప్యాక్ చేశారు. ఇదండి నేనైతే ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నవి. కొన్ని పౌడర్స్ ఇవన్నీ కూడా టేస్ట్కి అయితే కొన్ని పంపించారు ప్రియా గారు. చాలా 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 అసలు మంచి క్వాలిటీగా అనిపించింది నాకైతే మాత్రం. మంచి క్వాలిటీ ఫుడ్ లాగా, అంటే హోమ్ ఫుడ్ కదండి, అంతే ఇంట్లో తయారు చేసింది కదా. చక్కగా మన ఆశ మన ఇలాగా ఇటువంటి సంస్థల్లో మనం ఆర్డర్ చేసుకోవడం వల్ల సంస్థకి కొంత మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము. అలాగే అక్కడ ఇవన్నీ కూడా మనం వాళ్ళు ఆర్గానిక్గా, శుచిగా, శుభ్రంగా, మంచిగా వాళ్ళ ఇంట్లో తయారు చేసినవి కాబట్టి చాలా చాలా హ్యాపీగా ఇవన్నీ కూడా మనం కళ్ళు మూసుకొని తినొచ్చు చక్కగాను. అది నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ఇలా మరొకసారి చూసారంటే మీకే తెలుస్తుంది, వీటి చూడక అర్థమవుతుంది ఈ ఎంత చక్కగా, ఎంత నీట్గా, ఎంత బాగున్నాయో. ఇంకెందుకు ఆలస్యం, ఒక టేస్ట్ చూస్తావా చిన్ను? ఏం టేస్ట్ చూస్తా, నీకేమి ఇష్టం?
Chocolate,
ఇదిగో జిప్లాక్ కవర్లో ఇచ్చారు, ఒకటి ఓపెన్ చేసి తిను. అయితే చాక్లెట్ టేస్ట్ చూద్దామా first?
nut chocolate,
నట్ చాక్లెట్ అటండి. వావ్, <laughs> బాగుంది. నట్స్ ఉన్నాయండి లోపల. ఓకే, అలాగే
సూపర్.
బా కరకలాస చూస్తే నోరు ఊరేస్తున్నాయి. మనకి ఇవన్నీ, నాకు ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది తెలుసా, సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, చక్కగా అక్కడ అమ్మగారు అన్ని చేసి క్యానల్తో మనకు రెడీగా ఉంచుతారు కదా, సేమ్ అదే ఐటమ్స్, సున్నుండలు, జంతికలు, డ్రై ఫ్రూట్ లడ్డు, గోరుమీటీలు అయితే అసలు చేసి చాలా కాలమైంది. ఈరోజైతే నేను టేస్ట్ చేసేస్తాను. గోరుమీటీలు, మిక్చరు, బూందీ, జంతికలు, ఇదిగోండి ఇవన్నీ గవ్వలు, బెల్లం గవ్వలు, బెల్లంతో చేసిన గవ్వలు, చేగోడి, అసలు ఇవన్నీ చెక్కలు, ఇవన్నీ మన పూర్వం ఐటమ్స్ కదా. దాంతోపాటుగా వేడి వేడి అన్నంలోకి కారపొళ్ళు, చక్కగా 5 రకాల పొళ్ళు అండి ఇవి. మంచి నువ్వుల పొడి, కరివేపాకు పొడి, పల్లీల పొడి, పుదీనా పొడి, పుదీనా కారపొడి, చక్కగా కరివేపాకు కారపొడి రకాలు. ఇవన్నీ చూస్తుంటే నాకైతే మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి నాకు సార్ వచ్చినట్టుగా ఉందన్నమాట. చాలా సంతోషంగా ఉంది. నాకైతే మాత్రం చాలా చాలా నచ్చేసాయి. నాకైతే ఒక శ్రమ కూడా తగ్గింది. సమ్మర్లో మళ్ళీ రకరకాలన్నీ చేసి అలసిపోయి చక్కగా వీళ్ళు స్నాక్స్కి ఏం పెట్టాలి, ఇప్పుడు ఈ సమ్మర్లో ఏం పెట్టాలి, అస్సలు నాకు టెన్షన్ లేదు. మీరు కూడా ఇవన్నీ టేస్ట్ చేయాలి చూడాలనుకుంటే ఒకసారి ఆర్డర్ పెట్టండి, మీకు తెలుస్తుంది. నచ్చితే మళ్ళీ కంటిన్యూ చేదురు. కానీ అయితే ఎలా ఆర్డర్ పెట్టాలంటే మీకు డిస్క్రిప్షన్లో వారి వివరాలు ఇస్తానండి, వాళ్ళ ఫోన్ నెంబర్ అదిను చక్కగా లింక్ ఇస్తాను, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా దానిలో పెడతాను మా డిస్క్రిప్షన్లోని.
Link.
చక్కగా ఆర్డర్ చేయండి, టేస్ట్ చేయండి, హెల్దీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. ఇది మనకి ఆ సంస్థకు మనం ఒక మనం వెళ్ళినప్పుడు ఏదో ఒకటి చేయాలనుకుంటాం. మనం ఏది చేసినా చేయకపోయినా ఇది మనకు కావాల్సింది మనం కొనుక్కోవడం వల్ల కూడా ఇటు మనకి బాగుంటుంది, అటు సంస్థ కూడా వృద్ధి చెందుతూ చాలా మంచిగా ఉంటుంది. అది మీరు ఒకసారి వెబ్సైట్లో కూడా చూడొచ్చండి. ఆరాధన చిల్డ్రన్స్ హోమ్ అనేసి విశాఖపట్నం దగ్గర, విశాఖపట్నం పెందుర్తి మండలం నరవ గ్రామంలో ఉందండి ఆ ఆశ్రమం. చక్కగా ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. నేనైతే 2 సార్లు విజిట్ చేశానండి. చాలా హ్యాపీనెస్ వస్తుంది వెళ్ళిన తర్వాత. ఆ పిల్లలు వాళ్ళ క్రమశిక్షణ అదంతా కూడాను ఆ ఆశ్రమం నుంచి వాళ్ళు తయారు చేసిన ఫుడ్స్ తీసుకుని నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, అలాగే ఒకసారి ఆర్డర్ పెట్టి కూడా మీరు టేస్ట్ చేయండి. ఓకే, వీటి రేట్లు వివరాలు ఇవన్నీ కూడా వాళ్ళ వెబ్సైట్లో ఉంటాయండి ఇవన్నీ కూడాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.
మీకు ఇవన్నీ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూసియండి.
<laughs> ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా అసలు ఎలా తయారు చేస్తున్నామంటే మిల్లెట్స్ వెరైటీస్ కూడా ఉన్నాయండి వీటిలోని. మామూలు మన పిండి వంటలు ఎలా చేసుకుంటామో ఆ వెరైటీస్ కూడా ఉన్నాయి, మిల్లెట్స్తో చేసినవి ఉన్నాయి. అలాగే ఆర్గానిక్గా అసలు వాళ్ళు మొత్తం పంటలన్నీ పండిస్తారనమాట. ఆర్గానిక్గా చాలా రకాల వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. అవి కూడా అన్నీ కలిపి చక్కగా తయారు చేస్తున్నారు. ఒక మరి డిగ్రీ అయిపోయిన పిల్లలు కూడా ఆశ్రమంలో ఉన్నారు. వాళ్ళు కూడా చక్కగా ఖాళీగా ఉండకుండా వాళ్ళకి ఒక ఇన్కమ్ సోర్స్ వాళ్ళకు కూడా తెలియాలి, ఇవన్నీ కష్టం తెలియాలి, ఇవన్నీ డబ్బు ఎలా సంపాదించుకోవాలో తెలియాలి, ఇవన్నీ కూడా తెలియాలని ప్రియబాంధవి గారు అయితే దీన్ని మంచిగా స్టార్ట్ చేశారు. చాలా సంతోషం వేస్తుంది నాకైతే మాత్రం. ఓకేనండి, ఇవైతే చక్కగా మిల్లెట్స్ వెరైటీస్ కూడా ఉన్నాయి ఇందులో. ఇవి బెల్లం గవ్వలు, ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మగారు చేస్తే తిన్నాను, మళ్ళీ ఇప్పుడు ప్రియ గారి ద్వారా తినబోతున్నాను. చాలా సంతోషం వేస్తుంది. అసలు ఈ రోజుల్లో ఏంటంటే ఎక్కడైనా ఏమైనా తెప్పించుకోవాలన్నా కూడా కొంచెం టెన్షన్గా ఉంటుంది. కానీ మనకు తెలిసిన వాళ్ళు, మన వాళ్ళు ఇది చేసేసరికి మనకు చాలా ధైర్యంగా ఉంటుంది కదా. ఓకే, ఇదిగోండి హోమ్ మేడ్. మెత్తగా బాగున్నాయండి. చెప్పాను కదండి, నాకు ఇవన్నీ కూడా మా పుట్టింటి నుంచి నాకు సారి వచ్చినట్టుగా అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసేయండి.
ఫ్రెండ్స్, మనం ఇలాంటి ఇంటి ఫుడ్స్ తినడం వల్ల మనకి ఎంతో ఆరోగ్యం, ఆనందం కూడాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు.